Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకి ముఖ్య గమనిక, ఇది తప్పక చేయండి అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకి అందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, పెన్షనర్లు అందరూ కూడా ప్రతి సంవత్సరము వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది. ఆ సమర్పించే క్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా జనవరి నుంచి ఫిబ్రవరి చివరి లోపల మనము ఆ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది. అయితే ఈ సంవత్సరానికి సంబంధించి మనకు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు చివరి తేదీగా ఉంది. కాబట్టి ఈ నెలాఖరు లోపల మీరు ఇంకా ఎవరైనా కూడా పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించకుండా ఉన్నట్లయితే వారు ఈ నెలాఖరు లోపల తప్పకుండా ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించగలరని మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒకవేళ లైఫ్ సర్టిఫికేట్ని కనుక సమర్పించకపోయినట్లయితే ఫిబ్రవరి నెల పెన్షను ఆగిపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా దీన్ని గమనించి ఈ నెలాఖరు లోపల మీరు లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవలసి ఉంటుంది.